హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో జిమిచో వర్క్ శారీస్ చూపిస్తున్నానండి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమిచో అండి. ఇవి ఫుల్ షైనింగ్గా ఉంటాయి, ప్లస్ స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటాయండి. All over Swarovski stones work వస్తుందండి విత్ లేస్ బార్డర్. క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుందండి. మీరే చూడండి వీడియోలో. ఇవైతే 6 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. సింగిల్ సెట్ అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నెట్ అండి. కట్ వర్క్ విత్ ఎంబ్రాయిడరీ అండి. ఎవరికైనా ఈ శారీస్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. 6 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏదైనా కలర్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకున్నాక ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. మన దగ్గర సిఓడి లేదు, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. ఫోన్పే కానీ గూగుల్ పే యాక్సెప్ట్ చేస్తాము విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీగానే పంపిస్తాము. ఎక్స్ట్రా GST ఏమి ఉండదు. సింగిల్ శారీ కూడా డెలివరీ ఉంటుంది. మీరు పేమెంట్ చేసిన సేమ్ డే కానీ నెక్స్ట్ డే కానీ డిస్పాచ్ చేస్తామండి. వెంటనే ట్రాకింగ్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాము. మీరు ఎటువంటి భయం లేకుండా హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. జెన్యూన్గా పంపిస్తామండి. ఎటువంటి చీటింగ్ ఉండదు. మన శారీస్ నేహార్ ఫ్యాషన్ నేమ్తో మీషోలో కూడా అవైలబుల్ ఉన్నాయండి. కానీ మీషో కన్నా తక్కువ ప్రైస్లో ఇక్కడ సేల్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే పంపించండి స్క్రీన్ షాట్. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉందండి. స్టాక్ అవుట్ అవ్వకముందే బుక్ చేసుకోండి. మన దగ్గర ఇంకా కలెక్షన్ ఉందండి. పట్టు శారీస్ కావాలంటే పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. పట్టు శారీస్ విత్ కట్ వర్క్ అండి. లేస్ బార్డర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, అవి కూడా ఉన్నాయండి. అలాగే మన దగ్గర ఫ్యాన్సీ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ చేయండి అండి. ఇంకా శారీస్ ఉన్నాయి, చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.